ఇప్పుడే ఫస్ట్ మ్యూజియం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కనుక నేను సెకండ్ మ్యూజియానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఆయన మ్యూజియంలోనే ఆయన వచ్చేసి సెకండ్ మ్యూజియానికి అయితే కనుక అడ్రస్ అయితే చెప్పాడు అనమాట. ఈ టికెట్ ఇచ్చాడు, సేమ్ ఇదే టికెటే సెకండ్ మ్యూజియానికి కూడా పనికొస్తుంది అనమాట. సరే అయితే అక్కడ పోయిన తర్వాత నీకైతే ఫుల్ వీడియో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ మ్యూజియం వచ్చి ముందర సందులో అయితే ఉందన్నమాట. సెకండ్ మ్యూజియం వచ్చేసి అయితే కనుక వెనకాల సందులో ఉంది. ఇప్పుడు ఆ వెనకాల సందులో వాళ్ళంటే కనుక ఈ kuwait ఇల్లులన్నీ దాటుకోవాలా. ఈ kuwait ఇల్లుల కాడైతే నేను వీడియో తీసుకుంటూ పోతాను, ఏమో పెద్ద ఎచ్చలుగా. ఇప్పుడు ఎవరన్నా kuwait కనుక చూసినారనుకో, నేను వీడియో తీసుకుంటూ పోయేది పాత మెట్టుతో కానీ కొత్త మెట్టుతో కానీ అయితే కనుక కొడతారనమాట. కానీ జోకులే, ఏం కాదు కొట్టరు. kuwaitలో కూడా ఇప్పుడు పబ్లిక్ అయిపోయింది, మామూలుగా ఎక్కడైనా కూడా విత్ పర్మిషన్తో మనం వీడియో తీసుకొని పోవచ్చు అనమాట. పోతే కనుక kuwait వీధులలో కార్లు ఉంటాయి, ఒక రేంజ్లో ఉంటాయన్నమాట. ఇంకా రేంజ్ అంటే ఇంకా మీకు తెలిసిందే కదా, రేంజ్ రోవర్ ఉంటాయి, BMW కార్లు ఉంటాయి, బెంజ్ కార్లు ఉంటాయి, పోర్షే కార్లు ఉంటాయి, ఫార్చునర్ కార్లు ఉంటాయి, పజీరో కార్లు ఉంటాయి. ఇంకా మంచి మంచి షేకుల కాడైతే కనుక రేంజ్ రోవర్లు కూడా ఉంటాయి. ఇంతకీ మీకు ఏ కార్ అంటే ఇష్టమో కింద కామెంట్ అయితే చెప్పండి. వీడియో అయితే కనుక పూర్తిగా చూడండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్నే షేర్ చేయండి. ఒక రవ్వ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి, మీకు ఒక రవ్వ పుణ్యం ఉంటుందనా.
ఒరే కరోనా కొడక, నాకెందుకో డౌట్ వస్తుందిరా, నువ్వైతే కనుక సబ్స్క్రైబర్లు నేనైతే మోసం చేస్తున్నావని. నువ్వు ఫస్ట్ మ్యూజియంలోదే చూపించి మళ్ళీ ఇది సెకండ్ మ్యూజియం అని చెప్తున్నావు కదా, ఎన్నో తేడా కొడుతుంది నాకు. చెప్తా నీ సంగతి చెప్తా ఉండట.
ఒరే నా తెలియకుండా అడుగుతా, ఇప్పుడు నా వీడియోలో నువ్వు ఎందుకు ఏళ్ళు దురిసేది? క్లారిటీగా చెప్పే లోపలనే నీకెందుకు అంత తుత్తరా? కొంచెంసేపు అటు గమ్మున కూర్చోబోయి మొత్తం పూర్తిగా వివరంగా చెప్తా నీకు. అవును, ఇప్పుడు మీరు చూసేదంతా ఫస్ట్ మ్యూజియంలోదే. ఎందుకంటే ఫస్ట్ మ్యూజియం చాలా పెద్దది అనమాట. వీడియో అయితే చాలా లెంతీగా వచ్చింది. ఈ వీడియో అంతా నేను యాడికి తీసుకుని పెట్టాలా? నేను అంత లెక్క ఖర్చు పెట్టి పోయినా కదా మీకు చూపించాలని చెప్పి, అందుకనే వీడియో మొత్తం కంటిన్యూగా తీస్తాను అనమాట. ఫస్ట్ వీడియో వచ్చేసి ఒక 8 నిమిషాలు అయితే ఉంది. ఈ వీడియో వచ్చేసి రెండు మ్యూజియంలో కలిపి ఒక 10 నిమిషాలు అయితే వచ్చిందనమాట. ఇంకోటి ఏంటంటే కనుక ఫస్ట్ మ్యూజియంలో వీళ్ళైతే వీడియో తీయనిచ్చారు. సెకండ్ మ్యూజియం అయితే కనుక చాలా పకడ్బందీగా ఉంది. ఎందుకంటే దాంట్లో బంగారు కత్తులు, బంగారు సామాన్లు ఎక్కువ.
ఏం సామాన్లు పోయ్, వాళ్ళు వస్తుంటారు చూడు మన ఈదులల్లో, పాత సామాన్లు కొంటాం, ఇనుప సామాన్లు కొంటాం, పాత డబ్బాలు, బీరు సీసాలు అని. ఆ సామాన్లు చూపించడానికి అంత దూరం పోయినావు నువ్వు.
అవి కాదులేరా స్వామి, ఏదో అలవాట్ల పొరపాటుకు వచ్చేసింది. కానీ ఆ మ్యూజియంలో అయితే కనుక బంగారు కత్తులు, వజ్రపు డ్రెస్సులు, బంగారు గిన్నెలు, అలాగే వజ్రాలతో తయారు చేసిన మన ఈ భారతదేశపు కత్తులు ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. అక్కడైతే కనుక ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో తీయలేదు నేనే, ఎవరు తెలియకోకుండా అయితే కనుక ఒక రోంచం వీడియో తీసిన. ఇంకొక విషయం ఏంటంటే కనుక వాళ్ళ వెబ్సైట్లో అయితే కనుక కొన్ని వీడియోలు, కొన్ని ఫోటోలు అయితే పోస్ట్ చేసినారనమాట. అవి కూడా తీసుకుని వచ్చి నా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టానమాట.
ఇది ఉండేది ఉండేది చెప్తానా, ఎందుకు మళ్ళీ అబద్ధాలు చెప్తే బాగుండదు. ఇప్పుడు మీరు లాస్ట్ చూసిన వీడియో, ఇప్పుడు ఇక్కడ వరకు చూస్తున్న వీడియో వచ్చేసి ఇది కేవలం ఫస్ట్ మ్యూజియంలోని ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే ఉందన్నమాట. ఇంకొకటి ఇంకా బేస్మెంట్లో కూడా ఉంది, సేమ్ మ్యూజియమే బేస్మెంట్లో నుంచి కూడా ఉంది. ఇక్కడ నుంచి మొదలవుతుంది అనమాట బేస్మెంట్లోకి. ఇప్పుడే నేను వెళ్తాను, నా కెమెరా అయితే కనుక టేబుల్ పైన పెట్టి పోతానా, కిందకి పోతానా, ఏం అర్థం కాదు నాకైతే నిజంగా చెప్తానా. అంటే కొన్ని కొన్ని చూడొచ్చు, బా మన ఇండియా వస్తువులు ఉన్నాయరా అని చూసేదానికైతే చూడొచ్చు. మొత్తం అరబీలోనే రాసింది స్వామి. ఈ అమ్మ మరి సరిగ్గా తెలుగే రాదే. ఎవరన్నా మహా పండితుడు కూర్చొని మనతో మాట్లాడంటే ఆయనతో సరిగ్గా మనం తెలుగు కూడా మాట్లాడలేం, ఇంకా అరబీ మనకేమొస్తుంది. ఇంకా అయితే ఇదైతే
<laughs> కరెక్టేనా స్వామి, నీకు తెలుగు కూడా రాలే. చూడు, ఒక రవ్వ మాట్లాడాలికే నీ నోరు తడబడుతుంది, నీకు నోరు నత్తి వచ్చిందిరా, నత్తి రాకొడక నీకు.
ఇంకా మీకు చెప్పినా కదా బంగారుతో తయారు చేసిన వాకిలి గుడ్డలు ఇవన్నీ అని చెప్పేసి ఇవే అనమాట. ఇవైతే కనుక కింద బేస్మెంట్లో నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉన్నాయన్నమాట ఇవే.
ఒరే కరోనా కొడుకు, బాగా స్టైల్ కొడతావు కానీ ఒక్కసారి ఎన్నిక వెనక్కి స్టైల్గా నడుచుకుంటారా పో. ఈ నడకకు మళ్ళా కేజీ ఎలివేషను, పాత ముసులు నడుస్తున్నట్టు నడుస్తున్నావు.
ఇంకా మీరు చూసుకున్నట్టయితే కనుక 19వ శతాబ్దానికి చెందినది, పాతది, చాలా అంటే చాలా పాతది అయితే కనుక ఇక్కడ ఒక ఖురాన్ ఉంది, మీరు కూడా చూడండి. ఇక్కడైతే కనుక క్రిస్టల్ స్టోన్స్ పెట్టేసి వాటి కింద అయితే ఒక ఫోకస్ లైట్ అయితే పెట్టినారనమాట. అట్నే ఒక భూతద్దం కూడా పెట్టినారు. ఎందుకు బా అనుకున్నా, కానీ దగ్గర పోయి చూసేంత వరకు తెలియదు. వాని అమ్మ పాసులా ఈ క్రిస్టల్ స్టోన్ పైన కూడా వాళ్ళు వాళ్ళ భాషలో అరబిక్లో అయితే కనుక ఏందో రాసి పెట్టినారు. నాకైతే రాదు, ఎవరికన్నా అరబిక్ చదవచ్చే కనుక చదవండి బా. అట్నే వాటిపైన కొన్ని డిజైన్స్ కూడా వేసి పెట్టినారు, మీరు కూడా చూసేయండి. ఇలాగ మీరు చూసిన తెల్లరాళ్ళ పక్కనే అరబిక్లో అయితే కనుక నెమలి డ్రాయింగ్ అయితే వేసి పెట్టారనమాట. నెమలి వచ్చేసి మన నేషనల్ బర్డ్, జాతీయ పక్షి.
బా ఏం చెప్పినారా ఇంక నీకు తెలిసినట్టు అందరు తెలుసులే పోయి బొచ్చుగా, నువ్వు చెప్తే అందరు తెలుసాదేమో, అందరు తెలుసు ఆ విషయం, నీకే తెలియదు.
నెమలి బొమ్మలే కాదు, ఇంకా కొన్ని రకరకాల పక్షుల బొమ్మలు అయితే కనుక వేసినారనమాట.
ఇయే స్వామి ఆ రెండో మ్యూజియంలో ఉండే బంగారు కత్తులు, వెండి కత్తులు. అదో చూచారు కదా, బంగారు డ్రెస్ అద్దంలో కనిపిస్తుంది. అదే మీరు చూడండి బంగారు కత్తి. మీరే చెప్పండి ఇంకా బంగారు కత్తి మీరు ఏడన్నా చూసింటే కనుక కింద కామెంట్లు చెప్పండి. అందుకే మీరు చూడలేరు కాబట్టి నేను చూపిస్తున్నా, మీరు కూడా చూస్తారు తలుచుకుంటే. ఇంకా చూసుకుంటే ఈ సెక్షన్ వచ్చేసి గన్నులు. పబ్జి ఆడేటోళ్ళకైతే కనుక గన్నుల గురించి బాగా తెలుసు అనమాట, ఏ టైంలో యాది యూజ్ చేయాలని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి 15వ శతాబ్దానికి చెందిన ఒక సింహపు బొమ్మ అనమాట. ఇది మన ఇండియాదే. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఆ కాలంలో ఇది సింక్ ఉంది కదా, సింక్లో చేతులు కడుక్కునే ట్యాప్ లాగా ఉపయోగించేవాళ్ళనమాట. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో అది వచ్చేసి 19వ శతాబ్దానికి చెందిన చెస్ బోర్డు అనమాట. ఇది కూడా మన ఇండియాదే. ఇంకా చూడండి బాగా పూర్వము రాజులు కానీ రాణులు కానీ వాడే కిరీటాలు, వాళ్ళ దండలు, వాళ్ళ వడ్డానాలు, వాళ్ళ చేతులకి వేసుకునేటి, కాళ్ళకి వేసుకునేటి, అమ్మ పాసుగులా. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి 18వ శతాబ్దానికి చెందినటువంటి బంగారు కత్తి. ఇది కూడా మన ఇండియాదే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా రామచిలుకలు, ఇవి కూడా మన ఇండియాకు సంబంధించిన ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, అదే మన ఇండియాకు సంబంధించినది. ఒక రేంజ్ లో ఉంటుంది అయితే ఈ కత్తికి అయితే కనుక, వజ్రాలతో అట్నే బంగారంతో తయారు చేసిన కత్తి.